హలో, అందరు బాగున్నారా? ఇది సండే రోజు బ్లాగ్ అండి. అసలు ఆ రోజే పోస్ట్ చేయాలి, కొంచెం బిజీ ఉండి మర్చిపోయాను. ఇంకా చాలా రోజులు అయింది కదా, సండే బయటకు వెళ్దామని అనుకున్నాం అనమాట. మార్నింగ్ కుదరలేదు. సరే నైట్ డిన్నర్కి వెళ్దామని అనుకుంటే ఓన్లీ డిన్నర్కి వెళ్ళొస్తే ఏం బాగుంటుంది అని అడిగారు పిల్లలు. సర్లే కొంచెం ముందుగా వెళ్ళి శిల్పారామం చూసుకుని అటు నుంచి డిన్నర్ చేసి వద్దామని ప్లాన్ చేసుకున్నాము. అయితే 8 o'clockకి వెళ్ళామండి మేము. ఎప్పుడు కూడా ఈవినింగ్ 5 o'clockకి అలా వెళ్ళేవాళ్ళము. ఈసారి మాత్రం 8 o'clockకి వెళ్ళాము. అందరూ వెళ్ళిపోయే టైం కదా, కొంతమందే ఉన్నారనమాట. చాలా ఫ్రీగా ఉంది. కానీ ఏంటంటే మా పిల్లలు బోట్ రైడ్ చేద్దాం అనుకున్నారు. మేము వెళ్ళేసరికి అది క్లోజ్ చేశారనమాట. ఇంకా మా బాబు అయితే ఏడుస్తున్నాడు, అయ్యో క్లోజ్ చేసేసారా అని. సర్లే నెక్స్ట్ టైం వద్దాం, మనకి దగ్గరే కదా అని తీసుకొచ్చేసాను. కానీ ఎవరూ లేరు కదా, కొంచెం ఫ్రీగా ఉండేసరికి కూర్చోడానికి కొంచెం ప్రశాంతంగా అనిపించింది. అండ్ నేచర్ని కూడా కొంచెం నైట్ టైం ఎంజాయ్ చేయడం చాలా బాగుంటుంది కదా. దానికి తోడు చుట్టూ కలకలలాడిపోతా లైట్లు, మెరిసిపోతా జ్యువెలరీస్, వాటి మధ్యలో చాలా బాగా అనిపించింది. ఇక ఒక్కసారి గుమ్మం దాటి ఇంట్లోంచి బయటికి వెళ్ళామంటే ఆత్మారాముడు ఏం కోరుకుంటాడు? సువాసన భరితమైన నోటికి రుచికరమైన విందు, అవునా కాదా? ఇంకా శిల్పారామంలో అడుగు పెట్టంగానే ఆ బజ్జీలు, పావు బాజీ, పాప్కార్ను రండి మమ్మల్ని తినండి అని పిలుస్తున్నాయి అనమాట. ఇంకా మనం ఆగుతామా, వెళ్ళి వాటి మీద పడిపోయాం. ఇంకా కన్నుల విందుకు బయలుదేరాము. చూస్తున్నారు కదా, మంచిగా నేనేం వీడియో తీసుకుంటున్నాను, మా పిల్లలేం సరదాగా అటు ఇటు పరిగెడుతూ ఆడుతున్నారు. చాలా బాగా అనిపించింది అనమాట. అనుకోకుండా వెళ్ళినవి చాలా బాగుంటాయండి. మనం అనుకుని ప్లాన్ చేసుకుని అబ్బా ఇప్పుడు వెళ్దాం అప్పుడు వెళ్దాం అనుకున్నవి అసలు అంత బాగా సెట్ అవ్వవు. ఇక్కడైతే జ్యువెలరీ ఇవంతా నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అయితే మొన్న నేను ట్రిప్స్కి వెళ్తా ఉండగా కొన్ని అన్ని కొనేసాను అనమాట. బట్టలు ఇవన్నీ కొనుక్కున్నాను. మా హస్బెండ్ చూసి ఇప్పుడేం పెట్టద్దు, మొన్నే కొంచెం దోలు తీరిపోయింది ట్రిప్స్కి వాటికి, నువ్వేం కొనే పనులు పెట్టద్దు, ఓన్లీ నేత్ర ఆనందం మాత్రమే అన్నారనమాట. ఎప్పుడు శిల్పారామం వెళ్ళినా బట్టలు జ్యువెలరీస్ మీద పడతాయి కళ్ళు, కానీ ఈసారి మాత్రం ఈ యాంటిక్ పీసెస్ మీద పడినాయండి. భలే ఉన్నాయండి బాబు అసలు చూడడానికి. అది చూడండి కృష్ణుడిది కానీ లేకపోతే అసలు వాటిని వర్ణించడానికి కూడా రావట్లేదు. నిజంగా కొత్తగా ఇల్లు కట్టుకుని మంచిగా డెకరేషన్ చేసుకోవాలి అని ఒక ప్లాన్ ఉన్న వాళ్ళకైతే మాత్రం చాలా బాగా ఐడియాస్ ఉంటాయండి. వీటిని చూసినప్పుడు మాత్రం ఇది చూసారు నాకు భలే నచ్చినాయి ఆ మూడు. కానీ ఇక్కడ ఏంటంటే మనం సరదాగా చూడడానికి వెళ్ళినప్పుడు చాలా మన కంటికి కనిపిస్తూ ఉంటాయి. మనం ఏదైనా అవసరానికి కొనాలి అనుకుని వెళ్ళినప్పుడు మాత్రం మనకి ఏవి దొరకవు అనమాట. అప్పుడేమనుకుంటాం మనం, ఆ టైం వచ్చినప్పుడు కొనుక్కుందాంలే అన్నట్టు చూసి చూడనట్టు వచ్చేస్తూ ఉంటాం. నాకైతే ఇలాంటి ఎక్స్పీరియన్స్ చాలా చోట్ల చాలా వస్తువుల విషయం కానీ డ్రెస్సుల విషయంలో కానీ అవసరానికి ఏదైతే కావాలి అనుకుంటామో అది దొరకదు. అనవసరమైన టైంలో మాత్రం మన కంటికి బోల్డని కనిపిస్తూ ఉంటాయి. మీకు కూడా ఇలా జరిగిందా? కానీ ఇక్కడ శిల్పారామంలో ఏంటంటే అండి, చూడ్డానికి మాత్రం అన్నీ భలే ఉంటాయి. డ్రెస్సెస్ కానీ జ్యువెలరీస్ కానీ యాంటిక్ పీసెస్ కానీ లేకపోతే మట్టి పాట్స్ ఇవన్నీ కానీ చాలా బాగుంటాయి అట్రాక్టివ్గా. కాస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. అయితే శిల్పారామంలో బొమ్మలు గీస్తారు కదా, హ్యాండ్ ఆర్ట్, మేము ఎప్పుడో ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ లేండి, ఇప్పుడు కాదు. అప్పుడు మేము వేయించుకున్నప్పుడు 300. మొన్న మేము వెళ్ళినప్పుడు మా హస్బెండ్ వేయించుకుంటానని అడిగితే ఎంత చెప్పారు తెలుసా? 1500 చెప్పారనమాట. ఇంకా ఆ మాటతోటి మా హస్బెండ్ రెండు చేతులు జేబులో పెట్టుకుని నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ట్రై చేస్తానులే అని వచ్చేసారు. కానీ చాలా బాగా ఇస్తున్నారు. అంటే వాళ్ళ కష్టం వాళ్ళదిలేండి, మనం ఏదో సరదాగా మాట్లాడుకోవడానికి అనుకుంటాం కానీ ఎన్నో సంవత్సరాలు ఆర్ట్ మీద వాళ్ళు శ్రద్ధ పెట్టి నేర్చుకుని ఇప్పుడు అంత పర్ఫెక్ట్గా గీయగలుగుతున్నారంటే దాని వెనకాల కొన్ని సంవత్సరాల కృషి ఉంటుందన్నమాట. సరదాగా మాట్లాడుకోవడానికి ఏదో మనం ఏదో అనుకుంటూ ఉంటాము, జోక్గా తీసుకోండి. ఇంకా అక్కడి నుంచి అలాగా చూసుకుంటూ వస్తూ ఉండగా ఆ మట్టి పాట్స్ కనిపించినాయి, అవి తీసుకుంటానంటే మా హస్బెండ్ ఎందుకు ఇంట్లో ఉన్న స్టీల్ సామాన్లే పగలగొడుతున్నారు, ఇవి 2 నిమిషాలు కూడా ఆగవంటే సర్లే నార్మల్గా ఉంటుంది కదా అని ఒక మీడియం బాండీ అడిగానండి. అదొకటి చిన్నగా ఉంది, జస్ట్ ఒక హాఫ్ కేజీ పట్టిద్దేమో, 200 చెప్పారనమాట. వద్దులే ఈ 200 2 నిమిషాలు కూడా ఉండవు మన చేతిలో అని చెప్పేసి ఇంకా చూసుకుంటూ వీడియో తీసుకుని వచ్చేసాను. ఇంకా లాస్ట్లో అక్కడ వాటర్ ఫాల్ లాగా ఉంటుంది కదా, అక్కడ నేను పిల్లలు మా హస్బెండ్ సరదాగా ఒక ఫోటో వీడియో తీసేసుకుని వచ్చేసాం.